హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జూన్ 12వ తేదీన 1,00,000 మందికి కొత్త పెన్షన్లు మంజూరు చేయబోతున్నట్లు, వచ్చే నెల 12వ తేదీ నుంచి జిల్లాల వారీగా ఈ యొక్క లబ్ధిదారులు అందరికీ సంబంధించిన పెన్షన్ డబ్బులతో పాటు పెన్షన్ కార్డులు కూడా అందజేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వితంతువులు అలాగే ఒంటరి మహిళలను గుర్తించి వారందరికీ ఇప్పటికే పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. ఈ నెల 1వ తేదీ నుంచి కావచ్చు లేదా గత నెలలోనే ఈ యొక్క భారీ మొత్తంలో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని అయితే చేపట్టడం జరిగింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో అంటే అధికారంలో ఉన్న సమయంలో కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది చేయకపోవడంతో, అలాగే ఆ సమయంలో ఎవరైతే భర్త చనిపోయిన మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన పెన్షన్ అనేది గత సంవత్సరం రోజులుగా రావట్లేదు. ప్రస్తుతం ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎవరైతే భర్త చనిపోయిన మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ స్పౌస్ పెన్షన్ అంటే వితంతు పెన్షన్ అనేది ఆ తర్వాత నెలలో లబ్ధిదారులకైతే అందజేయడం జరిగింది. అంటే ఉదాహరణకు ఈ నెలలో గనక భర్త చనిపోయినట్లయితే ఆ భర్త పెన్షన్ గనక పొందుతున్నట్లయితే ఆ యొక్క మహిళలకి సంబంధించి ఈ నెల 15వ తేదీ లోపల రిజిస్ట్రేషన్ అనేది చేసి వచ్చే నెలలో వరకు కొత్త పెన్షన్ అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకు గడిచిన 3 నెలలుగా అయితే అందజేస్తున్నారు. గడిచిన సంవత్సరం రోజులుగా అందజేయట్లేదు కాబట్టి గడిచిన సంవత్సరం రోజులకు సంబంధించి దాదాపుగా 1,00,000 మంది లబ్ధిదారులు ఉన్నట్లు ఇప్పటికే మనకు గతంలో ఇచ్చిన అప్డేట్ ప్రకారం 89,000 మందికి సంబంధించి ఈ యొక్క లిస్టులో పేర్లు అనేది ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. వీరితో పాటుగా ప్రస్తుతం మరికొంతమంది ఒంటరి మహిళలను గుర్తించి వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ అనేది శాంక్షన్ చేయబోతున్నట్లు జూన్ 12వ తేదీన 1 కాదు 2 కాదు 1,00,000 మందికి ఒకేసారి ఈ యొక్క పెన్షన్ కార్డులు అనేది లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. ఇకపోతే మనకు ప్రతి నెల 1వ తేదీన అందజేయబోతున్న పెన్షన్లకు సంబంధించి కూడా రెండు కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. మనకు ప్రతి నెల ఈ యొక్క పెన్షన్ అనేది ఎప్పటికప్పుడు వెరిఫికేషన్ అనేది చేస్తున్నారు కాబట్టి ఈ వెరిఫికేషన్ లో మనకు జూన్ 1వ తేదీన కూడా కొంతమందికి సంబంధించిన లబ్ధిదారులు అంటే దివ్యాంగులు కావచ్చు లేదా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు కావచ్చు, ఇతరత్ర వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ లో భాగంగా కొంతమందికి సంబంధించిన పెన్షన్ అనేది తొలగించినట్లు కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఈ నెల చివరాఖరు లోపల ఒక లిస్ట్ అనేది రెడీ అనేది చేసి వారికి సంబంధించిన నోటీసులు కూడా అయితే పంపించబోతున్నారు. ఇక పెన్షన్ల పంపిణీ అనేది డబ్బులు ఏ విధంగా పంపిణీ చేస్తున్నారు అనే దానికి సంబంధించి ఇప్పటి వరకు ఈ యొక్క పెన్షన్దారులు అందరికీ సంబంధించి ఏ విధంగా అయితే ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారో అదే తరహాలో మనకు జూన్ 1వ తేదీన కూడా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది అయితే చేయబోతున్నారు. అయితే ఇందులో మనకు మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే జూన్ 1వ తేదీన మనకు ఆదివారం అంటే సండే అనేది రావడం జరిగింది కాబట్టి సండే రోజున ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది అయితే ఉండకపోవచ్చు. మనకు ముందు రోజు అంటే మే 31వ తేదీనే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది అయితే చేపట్టబోతున్నారు. అయితే మే 31వ తేదీన పంపిణీ చేయగా మిగిలిపోయిన పెన్షన్లను జూన్ 2వ తేదీన లబ్ధిదారులకు మిగిలిన వారికి అయితే పెన్షన్ అయితే అందజేయబోతున్నారు. ఇప్పటికే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి గతంలో ఇచ్చిన అప్డేట్ ప్రకారం మనకు ఏదైనా సరే 1వ తేదీన అంటే 1వ తేదీన పెన్షన్ పంపిణీ చేయవలసి వచ్చినట్లయితే ఆ రోజున పబ్లిక్ హాలిడే కనుక ఉన్నట్లయితే ముందు రోజున మనకు పెన్షన్ అనేది అయితే పంపిణీ చేయబోతున్నారు. 1వ తేదీన హాలిడే అనేది ముగుసుకున్న తర్వాత 2వ తేదీన యథావిధిగా మిగిలిన పెన్షన్దారులందరికీ సంబంధించి పెన్షన్ డబ్బులు అయితే అందజేస్తారు. మనకు 15వ తేదీ లోపల ఏదైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మిగిలిపోయిన పెన్షన్ డబ్బులు ఏదైతే ఉన్నాయో వీటన్నింటినీ రిటర్న్ అనేది పంపించేసిన తర్వాత 15వ తేదీ నుంచి ఎవరైతే ఆ నెలలో చనిపోయిన వారు ఉన్నారో వారందరికీ సంబంధించిన అంటే భర్తలకు సంబంధించిన వివరాలు అనేది రిజిస్ట్రేషన్ అనేది చేసి వారికి సంబంధించిన డెత్ సర్టిఫికేట్ వివరాలను అప్డేట్ అనేది చేసి మనకు ఈ యొక్క వితంతు పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వితంతువులు అలాగే ఒంటరి మహిళలు ఉన్నారో వీరందరికీ సంబంధించి డేటా అనేది కొంతమందికి మిస్ అనేది అయినా కూడా వారందరికీ సంబంధించిన వివరాలు అనేది సేకరించి ఇప్పటికే గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో అయితే రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. అలాగే ఈ యొక్క 1,00,000 మంది పెన్షన్దారులకు సంబంధించి డబ్బులు అనేది 1వ తేదీన ఇస్తారా, 12వ తేదీన ఇస్తారంటే మనకు జూన్ 12వ తేదీనే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క వితంతువులు అలాగే ఒంటరి మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ జూన్ 12వ తేదీన ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది అందజేయబోతున్నట్లు కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని చాలా మంది అడుగుతున్నారు. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి అంటే 60 సంవత్సరాల పైబడిన వారికి కావచ్చు, లేదా వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, లేదా 50 సంవత్సరాల పైబడిన వారికి కావచ్చు, ఇతరత్ర పెన్షన్లకు సంబంధించి ప్రస్తుతానికి ఎక్కడ రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కాలేదు. కొత్త పెన్షన్లకు సంబంధించి ఇంకా ఎటువంటి కీలక నిర్ణయాలు అనేది అయితే తీసుకోలేదు. ప్రస్తుతం చాలా మంది కొత్త పెన్షన్లకు సంబంధించి రిజిస్ట్రేషన్ ఎప్పుడు చేస్తారని అయితే అడుగుతున్నారు. ఇందులో ముఖ్యంగా చాలా మంది అడుగుతున్నది ఏంటంటే 50 సంవత్సరాల పెన్షన్ ఎప్పుడు ఇస్తారని చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు ఇచ్చేంత వరకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు అనేది అయితే ఉండకపోవచ్చు. కొత్త రేషన్ కార్డులు అనేది వచ్చిన తర్వాత రేషన్ కార్డులో ఉన్న వివరాల ఆధారంగా వారికి సంబంధించిన ఆధార్ కార్డులో ఉన్న వివరాల ఆధారంగా వారందరికీ ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అనేది పరిశీలించిన తర్వాత కొత్త పెన్షన్ అయితే శాంక్షన్ చేయబోతున్నారు. ప్రస్తుతం 50 సంవత్సరాల పెన్షన్ అనేది శాంక్షన్ అనేది చేయాలంటే రేషన్ కార్డులో వారి యొక్క వివరాలు అనేది ఏ విధంగా ఉన్నాయి, ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు, ఆ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది పెన్షన్ పొందుతున్నారు అనే విషయాన్ని పరిశీలించిన తర్వాత కొత్త పెన్షన్ అయితే శాంక్షన్ చేయబోతున్నారు. 50 సంవత్సరాల పెన్షన్ అంటే కుటుంబంలో ఎంతమందికైనా అందజేస్తారంటే ఎంతమందికి కాదు. ఆల్రెడీ ఎవరైనా సరే వృద్ధాప్య పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే లేదా ఇతరత్ర పెన్షన్లు ఎవరైనా సరే పొందుతున్నట్లయితే ఆ కుటుంబంలో 50 సంవత్సరాల పెన్షన్ అనేది అయితే రాకపోవచ్చు. ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే పెన్షన్ డబ్బులు అనేది అయితే అందజేస్తారు. అది కూడా ntr bharosa pension కింద అయితే అందజేస్తారు. ఒక కుటుంబంలో ఒక ఆల్రెడీ వృద్ధాప్య పెన్షన్ అనేది పొందుతున్న అంటే 60 సంవత్సరాల పైబడిన వారు పెన్షన్ అనేది పొందుతూ ఉండి అలాగే 50 సంవత్సరాల పెన్షన్ పొందాలంటే కుదరదు. ఖచ్చితంగా ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే పెన్షన్ అయితే వచ్చేదానికి వీలైనంత వరకు అర్హతల్లో మార్పులు అనేది అయితే ఉండేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది పెన్షన్లకు సంబంధించి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎక్కడ ఎటువంటి రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కాలేదు. రిజిస్ట్రేషన్ ప్రారంభించిన వెంటనే నేను మీకు ఒక క్లారిటీ అనేది నేను మీకైతే అందజేస్తాను. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మాత్రం ఏదైతే 1,00,000 మంది లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ సంబంధించి ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇంకా ఎవరి పేర్లు అనేది మిస్ అనేది అయ్యాయనేది ఎప్పటికప్పుడు పరిశీలించి వారందరికీ సంబంధించి ఈకేవైసీ ప్రాసెస్ అనేది చేసి లబ్ధిదారులకు సంబంధించిన డెత్ సర్టిఫికేట్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేసి వితంతు పెన్షన్లు అలాగే ఎవరైనా సరే ఒంటరి మహిళలు కనుక ఉన్నట్లయితే అది కూడా 50 సంవత్సరాల పైబడిన వారు ఎవరైనా సరే ఉన్నట్లయితే అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ అనేది అయితే శాంక్షన్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎక్కడ కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అయితే రాలేదు. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే వితంతు పెన్షన్లకు సంబంధించి వచ్చే నెల 12వ తేదీన 1,00,000 మంది లబ్ధిదారులకు వితంతు పెన్షన్ కింద అలాగే ఒంటరి మహిళలకు సంబంధించిన పెన్షన్లు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. అలాగే తక్కువ ధరకి ఆన్లైన్ షాపింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఒక నిమిషం పాటు ఈ యొక్క వీడియోని ఇక్కడి నుంచి అయితే చూడండి, ఎవరైతే స్కిప్ చేయొద్దు. ఈ యొక్క బటర్ఫ్లై మిక్సీ అనేది టోటల్ గా 5,000 రూపాయలు విలువ చేసేది మనకు 714 రూపాయలకి రావడం జరిగింది.
అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క ఇండక్షన్ స్టవ్ అనేది 250 రూపాయలది మనకు ఈ వ్యక్తి చూసుకున్నట్లయితే టోటల్ ఒకటి 2 3 4 5 6 7 బుక్ చేసుకోవడం జరిగింది. అంటే 220 రూపాయలకి 7 అయితే బుక్ చేసుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క బజాజ్ మిక్సీ కూడా 700 రూపాయలకి రావడం జరిగింది. ఇక్కడ బటర్ఫ్లై మిక్సీ అనేది మరీ అంటే మనకు 5000 రూపాయలు వాల్యూ చేసేది 700 రూపాయలకి రావడం జరిగింది. చూడండి, ఈ వ్యక్తి కూడా లైఫ్ లాంగ్ మిక్సీ అనేది 700 రూపాయలకి బుక్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి, 700 రూపాయలకి 2 అయితే బుక్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి, ఈ వ్యక్తి ఏకంగా బటర్ఫ్లై మిక్సీలు అనేది 5 బుక్ చేసుకోవడం జరిగింది. ఇతను ఇండక్షన్ స్టవ్ అనేది ఒకటి బుక్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇతను కూడా బటర్ఫ్లై మిక్సీ. అలాగే ఈ యొక్క వస్తువు కూడా చూడండి, టోటల్ గా 966 రూపాయలకే బుక్ చేసుకోవడం జరిగింది. మాస్టర్ చెఫ్ కు సంబంధించిన ఈ యొక్క కాఫీ మేకర్ అనేది. అలాగే ఇండక్షన్ స్టవ్ అనేది 200 రూపాయలకి రావడం జరిగింది. ఇక్కడ మిక్సీలు చూడండి ఎంతమంది ఎన్ని అయితే బుక్ చేసుకున్నారు. వీటన్నిటికి సంబంధించిన లింకులు అనేది నిన్న మధ్యాహ్నం 1:46 నేనైతే పోస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, బటర్ఫ్లై స్మార్ట్ మిక్సీ అనేది గ్రైండర్ అనేది మనకు 7,990 రూపాయలు విలువ చేసేది 729 రూపాయలకి రావడం జరిగింది. అలాగే life long mixie power backup అనేది ఇది మనకు టోటల్ గా 3,000 రూపాయలది 290 రూపాయలకి రావడం జరిగింది. ఈ యొక్క మిక్సీ అనేది మనకు 1,247 రూపాయలకి, అలాగే ఇది కూడా 209 రూపాయలకి రావడం జరిగింది. ఇది ఒక జ్యూసర్ కూడా మనకు 729 రూపాయలకి. అలా చూసుకున్నట్లయితే చాలా మంది పీజీఎన్కి సంబంధించి 10, 15 కూడా బుక్ చేసుకోవడం జరిగింది. ఇది కూడా 229 రూపాయలకి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క మేకర్ కూడా మనకు 9,000 రూపాయలు విలువ చేసేది 2,490 రూపాయలకి రావడం జరిగింది. అయితే ఈ ఆఫర్స్ అనేది మీకు కావాలి అనుకున్నట్లయితే మీరు కూడా ఈ విధంగా తక్కువ ధరకి, అతి తక్కువ ధరకి బుక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మాత్రం వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. తప్పనిసరిగా మీరు టెలిగ్రామ్ ఛానల్ అయితే అంటే టెలిగ్రామ్ యాప్ అనేది వేసుకొని ఇందులో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే ప్రతిరోజు ఒకటి కాదు రెండు కాదు ఇటువంటి ఆఫర్స్ అనేది నేనైతే ప్రతిరోజు పోస్ట్ చేస్తూనే ఉంటాను. చాలా మంది అయితే బుక్ చేసుకుంటున్నారు. ఒకటి కాదు, ఇక్కడ చూడండి, ఈ యొక్క డ్రెస్సులు అనేది మనకు 190 రూపాయలకి, మరికొన్ని అయితే 1 రూపాయికి 2 రూపాయలు కూడా రావడం జరుగుతుంది. ఇటువంటి ఆఫర్స్ అనేది మీరైతే ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. మీకు నచ్చినట్లయితే కొనండి, అది కూడా తక్కువ ధరకే. మీరు ఇక్కడ చూడండి, ఈ యొక్క షూ అనేది 5,000 రూపాయలది 1,000 రూపాయలకి. అలాగే ఈ షూ చూసుకున్నట్లయితే 12,000 రూపాయలు విలువ చేసే ఈ యొక్క షూ అనేది 1,099 రూపాయలకి రావడం జరిగింది. ఈ యొక్క పూమా షూ అనేది 3,700 రూపాయలది 4,000 రూపాయలు కూడా 1,000 రూపాయలకి రావడం జరిగింది. ఈ షూ కూడా 9,000-10,000 రూపాయలది 1,379 రూపాయలకి రావడం జరిగింది. ఇటువంటి ఆఫర్స్ అనేది ప్రతిరోజు నేనైతే పోస్ట్ చేస్తాను, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. దయచేసి ఈ యొక్క వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అనేది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు కనుక ఇప్పటికే ఫాలో అనేది అవుతున్నట్లయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి. అలాగే ఈ యొక్క ఛానల్ కూడా సపోర్ట్ అనేది మీరైతే చేయండి.